Anil Ravipudi garu, Venkatesh garu కలిపి తీసిన చిత్రం sankranthiki vasthunam movie ఎలా ఉంది? అలాగే క్లైమాక్స్లో వెంకటేష్ గారు మగవాళ్ళందరూ ఆడవాళ్ళకి సీక్రెట్ చెప్పండి అంటారు, అదేమిటి? చివరి వరకు చూడండి. ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Murali krishna chintala. Anil Ravipudi garu, Venkatesh గారు, శిరీష్ గారు కలిపి నిర్మించిన చిత్రం sankranthiki vasthunam movie ఎలా ఉంది? సూపర్ డూపర్ హిట్ అండి సినిమా. సినిమా ఫస్ట్ మినిట్ నుంచి లాస్ట్ మినిట్ వరకు నాకు ఎక్కడా బోర్ కొట్టలేదు. Full entertainment, family entertainment movie. అందరికీ బాగా నచ్చుతుంది, బాగా ఎంటర్టైన్ అవుతారు. చూడకపోతే ఇప్పుడే వెళ్ళి చూడండి, ఎందుకంటే ఆ నోట ఈ నోట వెళ్ళిపోద్ది బయటికి సినిమా హిట్ హిట్ అని చెప్పి. తర్వాత టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు టికెట్స్ కూడా దొరకడం కష్టం అవుతుంది. అందుకే చూడకపోతే కానీ ఇప్పుడే వెళ్ళి చూడండి. ఇంకా వెంకటేష్ గారు క్లైమాక్స్లో విషయం చెప్పారు అన్నాను కదా, అదేంటంటే ప్రతి మగవాడికి పెళ్ళికి ముందు గుళ్ళోనో బళ్ళోనో ఇంకో చోట ఒక లవ్ ఉంటుంది. పెళ్ళైన తర్వాత భార్యని ఎంత ప్రేమించాడు అన్నది చూడాలి, కానీ ఈ లవ్ గురించి భార్యల దగ్గర పిల్లల దగ్గర ఏ క్షణాన్ని ఏ వీక్ మూమెంట్లో కూడా చెప్పకండి, చెప్తే సంకనాకపోతారు అన్నట్టుగా ఆయన చెప్తాడు. ఆ డైలాగ్ బాగా ఫన్ క్రియేట్ చేసింది. మీరు ఎంతమంది సినిమా చూశారు, ఎంతమందికి ఈ సినిమా నచ్చింది కింద కామెంట్ చేసి చెప్పండి. నాకైతే సినిమా పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. బాగా ఎంటర్టైన్మెంట్ సినిమా, బాగా ఎక్కువ రోజులు ఆడుతుందని అనుకుంటున్నాను. ఈ సంక్రాంతికి అందరూ కూడా బాగా ఎంటర్టైన్ అవుతారని అనుకుంటున్నాను. అలాగే నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.